హాయ్ అండి, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో సింపుల్గా న్యాచురల్గా ఉంటే వ్లాగ్ అన్నమాట ఇదైతే. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, వ్లాగ్ అంతా కూడా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, వ్యూస్ అనేవి పడిపోతున్నాయి అనమాట. ఈ మధ్యన అస్సలు వ్యూసే రావట్లేదు, అలానే చాలామంది అన్సబ్స్క్రైబ్ కూడా చేసేస్తున్నారు. దానికి నేనేం ఫీల్ అవ్వట్లేదండి, ఎందుకంటే నేను వీడియోస్ అనేవి రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఏం లాభం చెప్పండి. అందుకే మీరు అందరూ కూడా అన్సబ్స్క్రైబ్ చేసేస్తున్నారని నాకు అర్థమయ్యింది. సో కాకపోతే కొన్ని పనుల వల్ల వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా నేనైతే వినాయక చవితి వ్లాగ్ అని చెప్పాను కదా, ఈరోజు వినాయక చవితి అనమాట. సో వినాయక చవితి రోజు ఇంకా ఇంట్లోనే నార్మల్గా పూజ ఏ విధంగా అయితే చేసుకుంటామో సో అలాగే పూజ అయితే కంప్లీట్ చేసేసాను సింపుల్గా. అయితే గుడికి వెళ్ళాలన్నమాట. మా వీధిలోనే వినాయకుని అయితే పెడుతున్నారు. సో ఎవ్రీ ఇయర్ కూడా ఎవరొకరు పెడుతూ ఉంటారు ఆ వీధిలోని. ఇంకా ఆ గుడికి అయితే వెళ్తామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో నార్మల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఈ ఇయర్ అయితే చిన్న విగ్రహం అయినా పెట్టుకొని పూజ చేసుకుందాము అనేసి అయితే అనుకున్నాము, కానీ ఎప్పుడూ పెట్టలేదండి. ఫస్ట్ టైం కదా, పెట్టలేదు, ఇయర్ కూడా అవ్వలేదన్నమాట. నెక్స్ట్ ఇయర్ అయినా సరే ఇంట్లో చేసుకొని అయినా సరే వినాయకుని అయితే పెట్టుకోవాలి అని మనసులో అయితే అనుకున్నాను అనమాట. చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో. ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత గుడికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇలా మా ఇంటి దగ్గర పూజ అయిన తర్వాత గుడికైతే వెళ్తున్నాము అనేసి చెప్తున్నాను. అయితే అక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల వాయిస్ అనేది కట్ చేసేసాను. సో తర్వాత ఇక్కడ గుడికైతే వచ్చేసామంట. గుడి అంటే మామూలుగా వీధిలో అయితే పెడుతున్నారు, ఇలా పందిరి వేసి వినాయకుడిని అయితే పెడుతున్నారనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఎవరో ఒకరు పెట్టుకుంటూ ఉంటారు కదండి మొక్కుకున్న వాళ్ళు. మేము కూడా ఇలానే ఒక 1 ఇయర్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఒక సంవత్సరం మేమైతే పెట్టుకున్నాము. సో అప్పుడు నాకైతే యూట్యూబ్ ఛానల్ అనేది ఉంది, కానీ ఈ ఛానల్ కాదనమాట, ఇంకొక ఛానల్ ఉండేది. సో అప్పుడు వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. సో అది. సో తర్వాత ఇక్కడ ఏంటంటే పూజ అయితే చేస్తున్నారు పంతులు గారు.
స్నానం చేస్తాననేది పెట్టినది శివుడు చిన్నాడు లోపల నుంచి రాకుండా చేసినాడు. ఆ విధంగానే ఎవరైతేనే విష్ణుగమ్యాత్ దేవతానే మనోబకలే కుపాడే చేది చవితి నాడు చంద్రుని ఎవరు చూస్తారో వాళ్ళకి నిందలనే నీలాందనందు చవితిని వినాయకుని మనసులో అనుకుని అక్షరాలు వేసుకుంటే మీకు నిందలు నీలానిందలు కష్టాలను పోతాయి, సుఖంగా ఉంటుంది. విష్ణుగమ్య ఫలసిద్ధిరస్తు.
ఇక్కడ మా ఊరు పంతులు గారు అయితే చాలా ఫాస్ట్గా పూజ చేసేసారండి. జస్ట్ ఒక పావు గంటలోనే పూజ అయితే ముగించేశారనమాట. అంత ఫాస్ట్గా చేసేసారు. పాపం ఆయన అయితే మాత్రం ఎంత అని చదువుతారు చెప్పండి. ఈరోజు అది కాక బిజీ బిజీగా ఉంటారు కదా, చాలా టైం అయిపోయింది. అప్పటికే 1 గంట కూడా అయిపోయింది. ఇంకందుకనేసి చాలా త్వరగా చేసేసారు. పూజ చేసినట్టే లేదనమాట. గబగబా పూజ అయితే కంప్లీట్ చేసేసి ఆయన అయితే వెళ్ళిపోయారు. పంతులు గారు పూజ అనేది మంత్రాలతో ప్రారంభిస్తే మేమైతే పళ్ళు నైవేద్యాలు ఇవన్నీ కూడా పెట్టి పూజ అయితే ముగించేసామన్నమాట. సో ఇంకా ఆ దేవుణ్ణి చక్కగా మొక్కేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. తినొచ్చేసి మా ఫ్రెండ్ అనమాట. సో ఇంకా అలా కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. మరి మీ వినాయక చవితి అనేది ఎలా జరిగింది అనేది కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.